రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 15వ తారీఖు స్వతంత్ర దినోత్సవం రోజు మహిళా సాధికారత కోసం మహిళలకి ఎక్కువ మొబిలిటీ చేయాలని, అదేవిధంగా వాళ్ళకి కొన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కానీ, వైద్యం చేయించుకోవడానికి కానీ, ఇంకేదైనా అవసరాల కోసం వెళ్ళడానికి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణ సౌకర్యం కల్పించాలనేటువంటి స్త్రీ శక్తి అనే పథకం 15వ తారీఖున గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు విజయవాడలోను, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని జిల్లాల్లో కూడాను జిల్లా మినిస్టర్లు అయితేనేమి, అదేవిధంగా ఎమ్మెల్యేలు అయితేనేమి, మా ఆర్టీసీ చైర్మన్ గారు, అదేవిధంగా జోనల్ చైర్మన్స్ ఎక్కడికక్కడ అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి 15వ తారీఖు ప్రారంభించడం జరిగింది.
నాగా కొంచెం డౌన్ నాగా
ఆ పథకం యొక్క అమలు ఎలా ఉంది, తీరుతెన్నులు చూద్దామని, అదేవిధంగా కొన్ని డిపోలు, బస్ స్టేషన్స్ విజిట్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఇవాళ ఎర్స్ట్వైల్ అనంతపూర్ జిల్లా, అంటే పొద్దున మడకశిర, కళ్యాణదుర్గం, అనంతపూర్, అంటే ఈ మూడు కూడా ఒకప్పుడు అనంతపూర్ జిల్లా సంబంధించిన వెళ్ళి సందర్శించడం జరిగింది. మూడో ప్రాంతంగా ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి చోట కూడా స్త్రీ శక్తి పథకం ఎలా అమలు జరుగుతుంది, కొంతమంది ప్రయాణికులతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది.
మాట్లాడద్దు.
అదేవిధంగా వచ్చినటువంటి బస్ స్టేషన్స్లో, డిపోలోని చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి శాంక్షన్ చేసుకోవటం. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక కళ్యాణదుర్గంకి వెళ్ళినప్పుడు అక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఎక్స్పాండ్ చేయాలని చెప్పారు. ఇవాళ మనం నిలబడినటువంటి రాయదుర్గం బస్ స్టేషన్లో ఇది సుమారు 40 సంవత్సరాల క్రితం కట్టింది. ఇది కొన్ని మరమ్మతులు చేయాలని చెప్పి, రూఫ్ కూడా బాగాలేదు, తర్వాత అసలు స్లాబ్ పడిపోద్ది అన్నట్టుంది, ఏం చేయాలని చెప్పి చెప్పారు. సో దీన్ని కొంత స్లాబ్ పోర్షను మొత్తం కొత్తగా వేయటమా, ఆ స్లాబ్ వరకు కొత్తగా వేయటమా, లేకపోతే అసలు మొత్తం తీసేసి ఇక్కడ ఒక అధునాతనంగా ఒక బస్ స్టేషన్ నిర్మించాలా అనేటువంటి ఆలోచన ఇప్పుడు మాకు స్టడీ చేయమని చెప్పాను. ఇది కట్టినట్లయితే మేము పెట్టినటువంటి ఖర్చు, అంటే ప్రతిసారి కూడా ఎలా ఆలోచిస్తున్నామంటే, ఇప్పుడు మేము పెట్టేటువంటి ఖర్చు 3-4 సంవత్సరాల్లో పే బ్యాక్ కింద మాకు వచ్చేయాలి. అంటే దానికి సంబంధించిన కమర్షియల్ ఆదాయంగానే ఉన్నప్పుడు
మీకు మాట్లాడుతాను.
ఇక్కడ షాపుల వల్ల కానీ, లేకపోతే ఇంకేదైనా కార్గో రెవెన్యూ కానీ దానివల్ల కలిసి వచ్చే విధంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అయితే స్త్రీ శక్తి పథకం గురించి చెప్తాను, 2-3 ముక్కలు చెప్తాను. చాలా సంతృప్తికరంగా, చాలా సాటిస్ఫాక్టరీగా, సజావుగా నడుస్తూ ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసినట్లయితే మన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సీరియస్ వివాదాలు కానీ, లేకపోతే కొట్లాటలు కానీ, తోపులాటలు కానీ, వాదోపవాదాలు కండక్టర్తో, స్టాఫ్తో కానీ అటువంటివి జరగల. ఇప్పుడు మనం కర్ణాటకలో, తెలంగాణలో చూసాం, మహిళా కండక్టర్ ఉన్నా, పురుషుల కండక్టర్ ఉన్నా వాళ్ళ మీద ఆల్మోస్ట్ దాడిలా జరగడం, మీద మీద పడటం, లేదా ఒకరి మీద ఒకరు తోసుకోవటం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంలో కూడాను మా వాళ్ళకి మేము చాలా మళ్ళీ మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి కండక్టర్లకి, డ్రైవర్లకి మంచి బిహేవియర్ చూపించాలా, వాళ్ళతో సరిగ్గా మెలగాలని చెప్పి చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యకరమైన విషయం, మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏమో కానీ మహిళలు కూడా చాలా సహకరిస్తూ ఏ విధమైన ఇబ్బంది కలిగించకుండా మా స్టాఫ్తో చాలా బాగా చేస్తున్నారు. అది చాలా చాలా శుభప్రదమైనటువంటి విషయం. అది చాలా it's a good thing that's happening in Andhra Pradesh. రెండవది, ఇంతకుముందు ప్రయాణికుల్లో 40% ఉన్నటువంటి మహిళలు ఇప్పుడు 50% దాటిపోయారు ప్రస్తుతానికి ఇవాళ 5వ రోజు. అదేవిధంగా మాకు ఓఆర్ ఆక్యుపెన్సీ అంటాం మేము, ఆక్యుపెన్సీ రేషియో అంటాం. ఓఆర్ అనేది జనరల్లీ మాకు ఒక 70 ఆ ప్రాంతాల్లో ఉంది, 68, 70, 72 లోపు ఉంటుంది. అంటే 70 ± 2 అనుకోవచ్చు, రెండు అటు ఇటు ఉంటుంది. అటువంటిది నిన్న 93 నమోదు చేసింది. అంటే బస్సులో దాదాపు ఫుల్గా ఎక్కినారని అర్థం. అంటే కొన్ని చోట్ల బస్సు కెపాసిటీ కన్నా ఎక్కువ ఎక్కారన్నారు. నాకు వచ్చిన గణాంకాల ప్రకారం తుని డిపోలో ఆక్యుపెన్సీ రేషియో 106 అయింది. ఆ తర్వాత కొన్ని డిపోల్లో 100% దాటింది. అంటే చాలా ఉత్సాహంగా మహిళలు, పిల్లలు, ఈ బాలికలు దీన్ని పూర్తిగా స్త్రీ శక్తి పథకం వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా మా బస్సెస్ మేము 2-3 నెలలుగా ఉన్నటువంటి బస్సులన్నీ కండిషన్లు బాగా ఇంప్రూవ్ చేసుకొని కొత్త బస్సులు వచ్చేలోపు ఉన్నవాటితో స్కీమ్ రన్ చేయాలి కాబట్టి వాటిలన్నిటి మంచి కండిషన్లో పెట్టాం. ఇంతవరకు ఒక్క చోట కూడా ఏ విధమైనటువంటి కంప్లైంట్ రాలేదు. సో బస్సెస్ బాగా నిర్వహణ బాగుంది. అదేవిధంగా ప్రయాణికులు బాగా వాడుకుంటున్నారు. తర్వాత మాకు వచ్చేటువంటి ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆర్థిక భారం పూర్తిగా, అంటే ఆర్టీసీకి ఏదైనా నష్టం కలిగిపోద్దా అని ప్రజలు కానీ మీరు కానీ ఇంకెవరు కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. దీనికి పూర్తిగా ఆర్థిక భారం ఎంతైతే నష్టం వాటిల్తుందో ఆ మహిళల టికెట్ కొనుక్కోపోవడం జరిగే నష్టం అంతా కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి ఆర్టీసీకి అయితే నష్టం లేదు. అయితే మేము నిర్వహణ భారం మాది, ఆర్థిక భారం ప్రభుత్వంది, నిర్వహణ భారం మాది కాబట్టి చేసి చాలా చక్కగా చేయాలని చెప్పి అందరూ ఎండీ దగ్గర నుంచి last man, conductor, driver, mechanic, assistant mechanic వరకు అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఎప్పటికప్పుడు వచ్చి అందరిని ఉద్బోధించడం. 3-4 నెలలకి ఇదే పనిలో ఉన్నాం మేము. తర్వాత జోన్ వైజ్ డిపో మేనేజర్లు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాం. వాళ్ళు మళ్ళీ కింద వాళ్ళ స్థాయి వాళ్ళకి మీటింగ్లు పెట్టి సమాయత్తం అవ్వటం వల్ల, అంటే ఏ విధంగా అయితే ఒక పరీక్ష రాసినప్పుడు ముందు నుంచి ప్రిపేర్ అయినోడు ఏ విధంగా కంగారు లేకుండా ఉంటాడో ఆ విధంగా మన పరిస్థితి ఒక విధంగా చాలా సజావుగా జరిగిపోతుంది. సో దీనికి ప్రజలందరికీ కూడా మేము ప్రత్యేకంగా ప్రయాణికులకైతేనేమి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. 2-3 విషయాలు మా దృష్టికి అప్పుడే వచ్చింది. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ జరుగుతుండగానే మాకు 2-3 కంప్లైంట్లు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఘాట్ సెక్షన్లో అలౌ చేయట్లేదు అని. మేము ఘాట్ సెక్షను ఎక్కడైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ నుంచి పాడేరు పోదు బస్సు, లేకపోతే దోర్నాల నుంచి శ్రీశైలం పోయే బస్సు, సింహాచలం పోయే బస్సు, లేకపోతే ఇక్కడ కూడా కొన్ని ఘాట్ రోడ్లు ఉన్నాయి మనకి రాయలసీమలో. ఇవన్నీ కూడా ఎలాగా అని ఆలోచించినప్పుడు ముందు మేము అనుకుంది ఏంటంటే ఓవర్లోడింగ్ చేసినట్లయితే, ఎక్కువ మంది ఎక్కేస్తే, బస్సు నిండా ఎక్కినట్లయితే, మహిళలు ఎక్కినట్లయితే ఖచ్చితంగా దానికి సేఫ్టీ ప్రాబ్లం వచ్చేస్తే ఆపాము. బట్ ఇప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే సీటింగ్ కెపాసిటీ వరకే ఉన్నట్లయితే ఆ బస్సులో మహిళలకి ఫ్రీ ఇవ్వమని చెప్పాడు. ఇమ్మీడియట్గా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న కొన్ని రూట్లు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవుద్ది, కొద్ది ప్రాంతం ఒక 7-8 కిలోమీటర్ల పాటు పక్క రాష్ట్రంలో ఉంటుంది, మళ్ళీ వెనక్కి మన రాష్ట్రంలో వచ్చి ఎండ్ అవుతుంది రూట్. అంటే ఆరిజినేషన్ డెస్టినేషన్ ఉంది, మధ్యలో కొంత రాష్ట్రం పక్క రాష్ట్రం ఉంటుంది, ఆ పొరుగు రాష్ట్రం. అది ఎన్క్లేవ్ రూట్ అని మేము అంటాం మా భాషలో, మా పరిభాషలో, ఆర్టీసీ పరిభాషలో. దానికి కూడా మేము పర్మిట్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆ రోజు సెకండ్ డే నుంచి ఆధార్ కార్డు ఒరిజినల్ తేవాలంటే ఒక చాలామంది తెచ్చుకోరు, ఒరిజినల్ పెట్టుకోలేకపోతున్నాము, లేదా ఫోన్లో పెట్టుకున్న డిజిటల్ ఫోన్ సాఫ్ట్ కాపీ చూపిస్తాము, లేదా జిరాక్స్ ఇస్తామంటే ప్రస్తుతానికి అది ఎలా చేస్తున్నాం. ఎందుకంటే వీలైనంత త్వరలో ఆధార్ నెంబర్తో లింక్ అయ్యేటువంటి స్మార్ట్ కార్డు అందరు మహిళలకి ఇవ్వడం జరుగుతుంది త్వరలో. మహిళలకి పిల్లలందరూ కూడాను ఎవరైతే అవైల్ చేసుకుందామో వాళ్ళందరూ కూడాను రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కార్డు ఇవ్వబోతుంది ఆధార్ లింక్తో. అంటే అది దానివల్ల ఆధార్ ఇచ్చినట్టు ఉంటుంది, ప్లస్ మనకి ఎట్లా వాడతారని తెలుస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ మహిళ అని చేయడం కోసం స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సాల్వ్ చేసాం. ఇప్పుడున్న సమస్యల్లో ఇంకొకటే మిగిలింది, అంతర్రాష్ట్ర సర్వీస్ గురించి ఏమిటి అని. అంతర్రాష్ట్ర సర్వీస్ గురించి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఇది మేము ఒక 3-4 రోజులు దాని గురించి కూడా నిర్ణయం తీసుకుంటాం. బహుశా సానుకూలంగా నిర్ణయం రావచ్చని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ 3-4 రోజులు అది కూడా తేలిపోతుంది. సో చిన్న చిన్న ఇష్యూస్ ఏమున్నా కానీ మనం దాన్ని పెద్దది అయ్యేలోపే ఇమ్మీడియట్గా మనం దాన్ని అడ్రస్ చేయడం వల్ల ప్రాబ్లం లేకుండా పోతా ఉంది. సో స్త్రీ శక్తి పథకం ఓవరాల్గా చాలా చక్కగా జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవసరమో అవన్నీ చేస్తా ఉన్నాం. వీలైన త్వరలో కొత్త బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు ఒక 1000 50 బస్సులు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఇంకా కొన్ని బస్సులు వచ్చేది ఉంది. అప్పట్లోపు ఉన్న బస్సులతో మేము నడపడం జరుగుతుంది.
Thank you sir. అంతర్రాష్ట్ర సర్వీసులు బళ్ళారికి వెళ్ళినప్పుడు అక్కడ అంటే మనకు బస్సులకు ఉదాహరణకు రెండింటికి పర్మిషన్ ఉంటుంది అనుకోండి, ఉదాహరణకు 4 తిరుగుతుంటాయి మనకు. కానీ అక్కడ ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ బస్సులు వాళ్ళు ఆర్టీసీ బస్సుల్ని అక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ చెప్పి పట్టిస్తున్నారు, ఫైన్లు వేస్తున్నారు మన ఆర్టీసీ బస్సులకి.
అంటే ఇది మనకి లిమిట్ ఉంటుందండి. ప్రతి రాష్ట్రంలో కూడా పొరుగు రాష్ట్రంలో మన బస్సులు ఎన్ని తిరగాలి అంటే ఎన్ని కిలోమీటర్లు తిరగాలి, అదే పొరుగు రాష్ట్రం బస్సు మన ఏరియాలో ఎన్ని తిరగాలి ఏంటంటే ఒక ఒప్పందం ప్రకారం ఉంటుంది.
ఆ ఒప్పందం ప్రకారం నడిచినప్పుడు మనం అక్కడ ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు, వాళ్ళు మన దగ్గర ట్యాక్స్ కట్టరు. అది ఉల్లంఘించినప్పుడు అది తప్పు అవుతుంది.
బస్సు పంచర్ అయింటుంది సార్. ఆ ప్లేస్లో మనకి ఇంకో బస్సు పంపించింటాం మనం. కానీ ఆ బస్సు, అట్లాంటి బస్సులను కూడా ఇక్కడ ఫైన్లు వేశారు సార్ బళ్ళారిలో.
అయినా అది నేను పట్టుకున్నాను, అది చూస్తాను అట్లే. అది నా దృష్టికి రాలేదు.
Right
మేము జనరల్ ఎక్కడ కూడా వైలేట్ చేయము. అంటే అది తెలంగాణ రాష్ట్రం కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఒరిస్సా కావచ్చు, తమిళనాడు కావచ్చు, పొరుగు రాష్ట్రాలకు ఎక్కడైతే మనకి ఉందో లిమిట్ ఉందో ఆ లిమిట్లోపే నడుపుతూ ఉంటాము. ఎక్సెప్ట్ ఏదైనా సంక్రాంతి, దసరా అట్లా వచ్చి పెట్టుకోవచ్చు, మనం ఎక్స్ట్రా బస్ పెట్టుకోవచ్చు. అదర్వైజ్ మేము వైలేట్ చేయము, వాళ్ళు చేయరు. మీరు చెప్పింది ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా చూస్తాను.
right, thank you, thank you.
Thank you. సరే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.